ఆ, చెప్పండి, ఇప్పుడు వివరించి చెప్పండి.
మేడం దాని గురించి చెప్పాలి.
ఇది ఏంది? ఆ, ఇవి మామూలు దొంతలు. అంటే ఈ దీపాలు కొత్తగా కొత్త
ఇందులో అంటే మనము ఇంత నూనె పోయకుండా ఫస్ట్ సగం నూనె పో ఫస్ట్ నీళ్ళు పోయాలి సగం, తర్వాత నూనె పోసి వెలిగిస్తే
ఉమ్, ఉమ్.
ఏడెనిమిది గంటలు అయితే వెలుగుతుంది. మొత్తం నూనెనే పోస్తే పన్నెండు గంటలు వెలుగుతుంది.
ఆహా, కింద నీళ్ళు పోస్తేనేమో కొంచెం తక్కువ టైం. ఇది ఇదెంత? ఈ- మీ- మీరు ఎక్కడ ఎక్కడ ఉండరమ్మా?
మేము అల్మాస్ కూడా.
అల్మాస్ కూడా మీరే తయారు చేసిండ్రా ఇవి?
మా చిన్నగా ఎవరు లేరు.
ఈ కుండలు అవి బాగుంది కదా?
ఆ దీపానికి బాగుంది.
ఆ,
వాళ్ళే తయారు చేసిర్రా?
ఆ, వాళ్ళే తయారు చేసిండ్రంట. అంటే లోపల ఒత్తిలాగా పెట్టేటట్టు, ఇగో కింది నుంచి ఈడ ఒత్తిలాగా పెట్టేటట్టు, ఆ తర్వాత అది. కానీ ఇది ఒక కొత్త రకం కదా.
బాగుంది.
ఇక్కడ దొంతులు, ఈ పూసలు,
మీరు తయారు చేయడం కూడా మీరేనా? తయారు చేయడం కూడా
ఇవన్నీ కుటీర పరిశ్రమల లాగా. ఎంతమంది కలిసి తయారు చేసిండ్రమ్మా?
పైసలు కూడా ఉన్నాయి దాంట్లో. పైసలు కూడా
మేడం, అది ఇది శిల్పారామంలో స్టాల్స్ చేస్తారు. ప్రపోజల్ పంపించాం వీళ్ళది.
ఓహో, తొర్రూరు వాళ్ళ
ఒకవేళ ఓకే అయితే.
నిజంగా ఉన్నాయా పైసలు? ఉట్టిగా అన్నారు మేడం.
సూపర్గా చేస్తారు అసలు. కమర్షియల్ వాళ్ళు కూడా
అంటే నా జడ నా జడ అడ్డం వస్తుందా?
ఆ నీ జడేయడం వస్తుంది.
అంటే ఇది పెట్టి తీసిరా
ఆ ఇగో ఇట్లా ఇగో ఆ బాగుంది.
ఆ, పెట్టి తీయడానికి వస్తుంది.
అందులో ఉందా అది?
ఒత్తి పెట్టుకోవాలి.
ఒత్తి పెట్టుకోవాలి.
ఆ ఒత్తి ఎక్కించుకొని.
ఆ. అయితే సగం వరకు నీళ్ళు పోసి పైన నూనె పోయా పోస్తే ఒక ఐదారు గంటలు మండుతుందంట.
ఆహా నీళ్ళు పోయాలా?
మొత్తం మొత్తం నూనె పోస్తే పన్నెండు గంటలు కూడా మండుతుందంట.
మొత్తం నూనెనే పోసుకోవాలి, నీళ్ళు పోస్తే పోతది.
ఆ, నూనె పోస్తే మంచి.
సారే
అమ్మ వీళ్ళు జ- తోస్.
సారే.